మీ అందరూ తెలుసు ముఖ్యమంత్రి గారి గురించి. ఒక్కసారి విజన్ పెట్టుకుంటే ఇంకా చేసే వరకు మమ్మల్ని ఎవరిని వదలరు. దాంట్లో భాగంగా మేము కూడా అనేక సంస్థలు ఎవరెవరు ఉన్నారు ప్రపంచంలో, టాప్ ఫైవ్ సంస్థల్లో ఫ్లెక్స్ ఒక సంస్థ, ఫాక్స్కాన్ కూడా ఒక సంస్థ. వీళ్ళందరూ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి పెద్ద ఎత్తున మన యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకొస్తాం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కసారి మీరు చూస్తే రెండు వేల పద్నాలుగులో ఒక్క ఎలక్ట్రానిక్స్ కంపెనీ కూడా లేకుండే, ఇప్పుడు అనేక సంస్థలు పెద్ద ఎత్తున వచ్చినాయి. ఫ్లెక్స్ కానివ్వండి, అటు పక్కన ఫాక్స్కాన్, డిక్సన్, మన సెల్కాన్, అనేక సంస్థలు ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం కూడా వస్తాం జరిగింది. ఇప్పటికీ దాదాపు పద్దెనిమిది వేల మందికి ఈ ఒక్క సెక్టర్లోనే ఉద్యోగాలు కల్పిస్తాం జరిగింది. సో మాకు పైప్ లైన్లో దాదాపు రెండు లక్షల ఉద్యోగాల కల్పనకి పైప్ లైన్ ఉంది. ఇట్లా అనేక సంస్థలతో కూడా మేము చర్చిస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఒక ఎలక్ట్రానిక్స్ లోనే దాదాపు రెండు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలి అనేది మా లక్ష్యంగా మేము తీసుకున్నాం. అనేక సందర్భాల్లో నేను కూడా చెప్పాను మీకు, అది అది మా లక్ష్యం అని ప్రభుత్వం పరంగా. ఇక్కడ ఫ్లెక్స్ గురించి వచ్చేగల భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఏ కంపెనీ ఇంత స్పీడ్గా మూవ్ అవ్వలే. మేము కరెక్ట్గా మార్చిలో మేము కలిసాం తిరుపతిలో. మేము కూర్చుని అక్కడ దాదాపు మీరు అందరూ అడిగారు ఏం చేస్తున్నారు మీరు తిరుపతిలో ఉండి, అప్పుడు చెప్పలేకపోయాం. మూడు నెలల పాటు మేము అక్కడ తిరుపతిలో కలిసిన తర్వాత మూడు నెలల పాటు మేము చర్చించాం, ఎట్లా చేస్తే బాగుంటుంది, స్ట్రక్చరింగ్ ఎలా బాగుంటుందని చూసి ఇప్పుడు ఒక ఒప్పందంకి వచ్చాం. వీళ్ళు ఇప్పుడు మొదటి ఫేజ్ వచ్చేసి ఇప్పుడు శ్రీ సిటీలో ప్రారంభించాలనేది ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇతర పార్ట్స్కి ఎట్లా బిల్డప్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. ఫ్లెక్స్ ఒక్కడే కాకుండా వీళ్ళు ఎకో సిస్టమ్ పార్ట్నర్స్ ఉన్నారు. ఎందుకంటే ప్రపంచంలోనే నెంబర్ త్రీలో ఉన్నారు వీళ్ళు. ఎకో సిస్టమ్ పార్ట్నర్స్ అన్ని కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఎటు తీసుకురావాలని దానిపైన చాలా డీటెయిల్గా మేము చర్చించాం. ముఖ్యమంత్రి గారి ప్రెజెన్స్లో కూడా ఇది చర్చ జరిగింది. ఇంకా నాకు ఎలాంటి సందేహం లేదు, దక్షిణ భారతదేశంలో అగ్రస్థానంలో మన ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది ఈ సెక్టర్లో, దానికి ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికీ ఇరవై శాతం ఫోన్లు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉత్పత్తి అవుతున్నాయి భారతదేశంలోనే. ఇది పెద్ద గర్వకారణం. అది కూడా కేవలం మూడున్నర సంవత్సరాలు జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఒక్క ఫోన్ కూడా తయారయ్యేది కాదు. సో ఒక ఫోనే కాదు, అన్నిట్లో కూడా పెద్ద ఎత్తున వెళ్ళాలనేది మా ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహం. దాని మేరకు ఈ ఒప్పందం కుదుర్చుకుని ఈ రోజు మనం ముందరికెళ్తున్నాం. చివరిగా మీరు తిరుపతిలో చూశారు, electronic manufacturing cluster E M C one, E M C two వచ్చినాయి. కొత్త పాలసీస్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఈఎంసీ కూడా ప్రోత్సహించాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. దాని మేరకు పోయిన కేబినెట్లో కూడా మేము చర్చించాం. ఇప్పటికీ మీకు తెలుసు, రిలయన్స్తో కూడా ఒప్పందం కుదుర్చుకున్నాం.
వాళ్ళు కూడా పెద్ద ఎత్తున మ్యానుఫ్యాక్చరింగ్, దాదాపు ఎనభై శాతం వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఆంధ్ర రాష్ట్రం చేయాలనేది ముఖేష్ గారి నిర్ణయం. దాంట్లో భాగంగా కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఆ పనులు కూడా ప్రారంభిస్తాను సభాముఖంగా తెలుపుతూ, మీకైనా ప్రశ్న ఉంటే నేను సమాధానం చెప్తాను. Thank you. August fifteenth మేము కొబ్బరికాయ కొడుతున్నాం. అండ్ అప్పటికే ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది, అంటే టెంపరీ ఫెసిలిటీలో స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత బిల్డప్ చేసుకుంటాం.